హలో ఫ్రెండ్స్, దోసకాయ టమోటా కర్రీ చేద్దాము. టేస్టీ టేస్టీ చాలా బాగుంటుంది. కావాల్సిన పదార్థాలు: దోసకాయ ఒకటి తీసుకున్నాను నేను పెద్ద సైజులోది, టమోటాలు ఒక పావు, ఉల్లిపాయ ఒకటి, తర్వాత పసుపు, కారము. నెక్స్ట్ వచ్చేసి ఇవి కొంచెం మిక్సీ వేసి పెట్టుకుందాము. పచ్చిమిర్చి ఒక 5-6 తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కొబ్బరి ముక్కలు, అల్లం ముక్క, చిన్నులపాయ, ఇవి మొత్తం మిక్సీ వేసి పొడి చేసుకుందాము. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. టమోటా ముక్కలు కట్ చేశాను, ఉల్లిపాయ కట్ చేశాను. దోసకాయ ఇలా నీట్గా చెక్కు తీసి పెట్టుకోవాలి. దీన్ని కూడా ఇప్పుడు కట్ చేస్తాను. ఈలోపు మసాలా వేసుకోవడానికి మిక్సీ జార్లో కొబ్బరి, మిర్చి ఫస్ట్ వేయాలి. కొంచెం ఉప్పు కూడా వేద్దాము. కొంచెం కల్లుప్పు వేసాను. తర్వాత ఇవి మెదిగిన తర్వాత ఈ అల్లము చిన్నులపాయ కూడా వేసుకొని తిప్పుదాం. మిక్సీ వెలిగించి ఆయిల్ పోద్దాము దోసకాయ కర్రీకి. ఆయిల్ ఎక్కువేం పట్టదండి, ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. ఈ ఆయిల్ వేడెక్కేలోపు చూడండి, ఇదిగో మసాలా రెడీ చేశాను. ఇవి మిక్సీ చేశాను. కొబ్బరి, అల్లము, చిన్నులపాయలు, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు. ఇది మిక్సీ ఇలా వేసుకున్నా. ఇగో దోసకాయ మాత్రం ముక్కలు లోపల గింజలు కూడా తీసేసి కావాలంటే వేసుకోవచ్చు, వద్దంటే తీసేయచ్చు. నేను దోసకాయ లోపల గింజలు తీసి కట్ చేసి పెట్టాను. ఆనియన్స్, టమాటా ముక్కలు రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, ఈ ఆయిల్ వేడెక్కిన దాంట్లో మనం ఫస్ట్ ఏం చేయాలంటే ఈ ఈ ఈ మసాలాను వేయించుకుందాం. అప్పుడు చాలా బాగుంటుంది టేస్టు. బాగా వేయించుకోవాలి దోరగా. వేగిపోయిందండి, చూడండి బాగా వేగింది కదా. ఈ వేగిన దాంట్లో ఫస్ట్ మనము ఈ ఆనియన్స్ ముక్కలు వేద్దాము. నెక్స్ట్ వచ్చేసి టమోటా ముక్కలు, తర్వాత దోసకాయ ముక్కలు వేసాం కదా, బాగా కలిపెట్టుకోవాలి. దోసకాయ పచ్చిమిర్చి వేస్తాం కాబట్టి దీన్ని దోసకాయ పచ్చికూర అంటారు. చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో ఏం వేయాల్సిన పని లేదు. కొంచెం కారమును, కారం కొంచెం ఆల్రెడీ పచ్చిమిర్చిలో కారం ఉంటుంది కదా, కొంచెం పసుపు వేసుకోవాలి.
ఉప్పు కూడా వేద్దాం. ఆల్రెడీ ఉప్పు వేసాను కదా మసాలాలో, కొంచెం కూరకి వేసేసి దీన్ని ఇంకా మూత పెట్టేద్దాము. ఇక మూత పెట్టాక ఒక 10 మినిట్స్ ఆగి వచ్చి చూద్దాం. చిమ్మిలోనే ఉడకాలి, మాడకుండా బాగా వస్తుంది. పోయింది చూద్దాము. చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో కర్రీ. ఇంకా ఇంకేం అవసరం లేదండి. ఇంకా స్టవ్ ఆపేసి టేస్టీ టేస్టీగా ఉండే ఇది కూర ముక్కలు కూడా బాగా ఊరకనే ఉడికిపోతాయి. చూసారా, చాలా బాగుంటుంది కర్రీ. ఆ రైస్లోకి గుమ్మగుమ్మలాడే దోసకాయ కర్రీ రెడీ. కర్రీ తింటుంటే తినాలనిపించే దోసకాయ కర్రీ రెడీ.